Hi hello welcome back to Shivaansh collections. So మంచి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్ కలెక్షన్ తోటి అయితే వచ్చేసిన. బంగారం అంటే బంగారమే, అసలు బంగారంకి ఏ మాత్రం తక్కువ కాకుండా సేమ్ బంగారం లాగానే ఉంటాయి మనకి కమ్మలు అయితే. బుట్టలు ఎన్ని వెరైటీస్, చాలా వెరైటీ ఆఫ్ బుట్టాస్ ఉన్నాయి. మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉంటాయి. మనం పెట్టుకున్నా కానీ ఎవరైనా సరే గోల్డ్ అంటే నమ్మేస్తారు. సో గోల్డ్ లాగానే మనకి వెనకాల స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది, పుష్ బ్యాక్ కాదు. సేమ్ యాజ్ టీజ్గా మనకు బంగారం లాగానే ఉంటాయి. సో బంగారంతో చేయించుకోవాలంటే ఒక్కొక్కటి కనీసం మనకు తులం బంగారం అయినా కావాల్సిందే. సో ఈ జుమ్కాకైతే మినిమం రెండు తులాల బంగారాలు కావాలి. సో మనం హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఒక్కొక్క దాన్ని మించి ఒకటి ఉన్నాయి, ultimate designs and ultimate combinations అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రైజెస్ వచ్చేసి మనకి స్టార్టింగ్ త్రీ హండ్రెడ్ నుండి సిక్స్ హండ్రెడ్ లోపే. సో ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉండి పర్చేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి, నేను ప్రైస్ అనేది మీకు మెన్షన్ చేస్తాను. హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. బంగారానికి దే బంగారానికి బంగారం అంటే బంగారం, ఇవైతే మ్యాక్సిమం ఒరిజినల్ బంగారం బుట్టల్లాగానే ఉన్నాయి. సో ఇది ఇవాళ కలెక్షన్ అనమాట. సూపర్ అంటే సూపర్ కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా రీజనబుల్ ప్రైజెస్తో ఉన్నాయి. సో అందరూ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thank you. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ ట్యాప్ చేసుకోండి కొత్త నోటిఫికేషన్స్ కోసం అండ్ ఇలాంటి మంచి కలెక్షన్ కోసం.